రుణమాఫీ చేసిన మరి మాట్లాడకుండా మనం ఎక్కడన్నా చూసుకొని నాకు టికెట్ కావాలా టికెట్ కావాలంటే రాదు ఖచ్చితంగా సర్వే చేస్తున్నారు రాహుల్ గాంధీ గారి ఆ దేశాల మేరకు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది ఏదైతే ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఒకటే ఏదైతే గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి బ్లాక్ అధ్యక్షులు జిల్లా స్థాయి వరకు కూడా ప్రతి ఒక్క కార్యక్రమం చేయడానికి ఉండాలనే ఉద్దేశంగా ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో ఈరోజు గ్రామ స్థాయిలో గ్రామ అధ్యక్షుడిని మండల స్థాయిలో మండల అధ్యక్షుడిని జిల్లా స్థాయిలో జిల్లా అధ్యక్షుడిని ఎన్నుకోవాలి ఎన్నుకునే కార్యక్రమాన్ని ఈ బాధ్యతను అప్పగించింది దీంట్లో మేము ఎటువంటి నిర్ణయాలు తీసుకునే అధికారం మాది కాదు కేవలం ఇక్కడ మీరు ఏదైతే సలహాలు సూచనలు మీ వినకులు ఏదైతే మాకిస్తే ఇక్కడున్న ఏదైతే నిర్ణయాలు తీసుకున్న పడుతున్నాయో ఈ నిర్ణయాలను తీసుకెళ్లి పిసిసికి సబ్మిట్ చేయడం జరుగుతుంది దాంతో భాగంగానే ఇంకొకసారి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆనాడు పీసీసీ ఆధ్వర్యంలో మీనాక్షి గారు కొన్ని సూచనలు చేయడం జరిగింది ఎవరైతే రెండు వేల పదిహేడు కంటే ముందు ఉన్న వారు పాత వాళ్ళు పాత కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ పనిచేసిన వాళ్ళకు మొదటి ఎటువంటి సందేశం లేదు కానీ కొత్త పాత కలయికతో పనిచేస్తేనే మనం అభివృద్ధి చెందుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇప్పటి వరకు మీరందరూ చెప్పడం జరిగింది ఏదైతే మాకు రాలేదు మేము నష్టపోయినాం మేము కేసులు అయినాం అని చెబుతున్నాను నేను కొన్ని విషయాలు మీకు మీతో షేర్ చేసుకుంటాను ఇక్కడ ఉన్న సిటీ కార్పొరేషన్ చైర్మన్ అన్వేష్ రెడ్డి గారు ఆ రోజు ఆదిలాబాద్ జిల్లాలో ఒకే ఒక నాయకుడు వచ్చి తిరుగుతుండే అని అక్కడ ఉన్న కార్యకర్తలు చూస్తుండే ఏంటంటే వర్షంలో కూడా ఈయన ఇక్కడికి వచ్చి ఎందుకు తిరుగుతున్నాడు వీరికి ఏం అవసరం అని కానీ కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఆ రోజు ఉమ్మడి హైదరాబాబా జిల్లాలో ప్రతి ఒక్క ప్రాంతంలో తిరగడం జరిగింది మేమే వాళ్ళం కొన్ని సందర్భంలో అన్నదానికి మేము అందుబాటులో ఉండకపోతుంది కానీ ఒక్కడు కూడా ఇద్దరు తీసుకొని ఆ ప్రాంతాలన్నీ సుదీర్ఘంగా పనిచేసిన నాయకుడు ఇక్కడ మనం ఉన్నారు ఇది కాంగ్రెస్ పార్టీలో వ్యక్తులకు కాదు పార్టీకి పనిచేయండి పదవులు అనేవి మిమ్మల్ని వరిస్తాయి ఇది ఈ రోజు ఇక్కడ మేము కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నామంటే మేము గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ జెండర్కే పనిచేసాం వ్యక్తులకు కాదు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం పార్టీ డైరీలో పనిచేయండి కష్టపడ్డ కార్యకర్తకు గుండెలో పెట్టుకునే ఒకే ఒక పార్టీ ఏది ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తున్నాం నేను ఆ విషయానికి వస్తే గతంలో నేను ఎటువంటి పదవులు చేయలేదు ఎటువంటి లాభాలు పొందలేదు కానీ కాంగ్రెస్ జెండా కింద చేస్తూ పోయినా కాబట్టి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఆధ్వర్యంలో రోజు నేను మీ ముందు నిలబడి మాట్లాడుతున్నానంటే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ మరొకసారి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీతో చాలా కేసులలో పాలయ్యారు చాలా ఇబ్బందులు పడ్డారు మీకు కూడా సమయ స్ఫూర్తితో పని పనిచేస్తే మీకు కూడా మంచి పదవులు వస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులగా పదవులు అన్నింటిది చేస్తున్న రావు డబ్బులు పెడితే రావు అధిష్టానం ప్రతి ఒక్కరికి కూడా గమనిస్తున్నది ఆ రోజు గత గడిచిన పది సంవత్సరాలు మనం ఎన్నో ఇబ్బందులు పడ్డాం కేసరా పాలైనా అయినా ఇప్పుడు అందరు కూడా కష్టపడి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం మీ వల్లనే సాధ్యమైందని సందర్భంగా తెలియజేస్తున్నాం ఈరోజు మీరందరూ కష్టపడ్డారు మీ అండగా ఉండవలసిన బాధ్యత పదవులలో మేము ఎవరైతే ఉన్నామో మా పైన ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం వంద ఎన్నికలలో మనం గణ విజయం సాధించాలంటే కొత్త పాత తేడా లేకుండా పని చేస్తూ మన విజాలను సాధించగలుగుతాం కానీ కొత్త వాళ్ళు వేరు పాత వాళ్ళు వేరు ఆయనకు పదవులు వచ్చినాయి ఈయన పదవులు వచ్చినా వేదాభిప్రాయాలను పక్కన పెట్టి ఏ గ్రామాలైతే గెలుపు గుర్రాలు ఉన్నాయో మీ గ్రామం నుంచే మీరే నిర్ణయించండి ఎవరు గెలుతున్న ఎవరు గెలవాలనేది దాన్ని బట్టి పార్టీ అధిష్టానం నిర్ణయిస్తుంది ఈరోజు ఇక్కడ వివిధ మండల నుంచి వచ్చిన మండల అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో మండల అధ్యక్షుల సంబంధించిన ఒక బయట అదేవిధంగా రేపు మండల స్థాయి కార్యక్రమం కూడా ఉండబోతుంది రేపంటే రేపు కాదు మీకు ఒక సమయం ఇస్తాం ఒక డేట్ ఫిక్స్ చేస్తాం ఆ రోజు మండలాలలో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది అదేవిధంగా గ్రామ స్థాయిలలో కూడా గ్రామ స్థాయిలో జరిగినప్పుడు గ్రామ అధ్యక్షుడిని ఎన్నుకోవడం జరుగుతుంది మండల స్థాయిలో మాత్రం ఈ రోజు మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి అప్లికేషన్ ఫిల్ చేయవలసిన అవసరం ఉంది ఎవరైతే ప్రస్తుతం అధ్యక్షులుగా ఉన్నారో వారితో పాటు నూతనంగా ఎవరైతే మీరు కూడా మండల మండల పార్టీ అధ్యక్షుడుగా అవకాశం ఇస్తే మాకు కూడా అవకాశం ఇవ్వండి అని చాలా మంది ఇప్పటికే చెప్పడం జరిగింది అదేవిధంగా మీ అందరి వివరాలు కూడా సేకరించి పిసిసి సబ్మిట్ చేయడం జరుగుతుంది అదే విధంగా మనము సోషల్ మీడియాలో చాలా బలహీనంగా ఉన్నామని ఇప్పుడే కాంగ్రెస్ అధ్యక్షుడు చెప్పడం జరిగింది వాస్తవ తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాల క్రితం చూస్తే ఎక్కడో కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో దొరల పాలైన సంగతి మీకు తెలుసు కానీ వాళ్ళు సోషల్ మీడియాలో ఎంత చుట్టుగా పనిచేస్తున్నారంటే కానీ మన కాంగ్రెస్ కార్యకర్తలలో సోషల్ మీడియా ఉపయోగించడం చాలా తక్కువగా కనబడుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం ఇప్పుడే గారు అన్నారు ఏదైతే ఒక నాలుగు నాలుగు పిల్లలు ఒక ఇల్లు నిలబడాలంటే ఒక రూమ్ కట్టాలంటే నాలుగు పిల్లలు ఉండాలి అంటే ఒక సైనికుడికి కావాల్సింది ఏంటిది అక్కడ ఉన్న సైనికులందరూ కలిసి గట్టుగా పనిచేసే కమాండర్ అనేటువంటి ఒక ఉత్సవం వస్తుంది అదేవిధంగా మీలో కూడా జిల్లా స్థాయి వరకు కూడా మీరు కూడా రేపు గ్రామ స్థాయిలో ఉండకుండా జిల్లా గ్రామ స్థాయి నుంచు జిల్లా స్థాయికి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా మీకు ఒకటే చెప్పడం జరుగుతుంది ఇప్పుడే చెప్పడం జరిగింది ఏదైతే ఇక్కడ ఇప్పుడు మనం కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది ఉమ్మడి జిల్లాలో ఏదైతే నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో దాదాపుగా ఐదు కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడం జరిగింది దాంట్లో భాగంగానే ఆత్మూర్కి సంబంధించింది కార్పొరేషన్ చైర్మన్ లేదని చెప్పడం జరిగింది చేసుకొని కానీ రేవంత్ రెడ్డి గారి సీఎంకి కానీ ఇక్కడ మీరు ఏదైతే ప్రతిపాదనలు చెప్పారో ఈ ప్రతిపాదన అన్నింటినీ కూడా కూర్చ తప్పకుండా మేము అక్కడికి చదివేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక్కసారి ఈ తీర్మానాన్ని మనమందరం అందరం ఆమోదించి మీరందరూ కూడా క్లాసి జయిఏపి చేయి ఈ సందర్భంగా తెలియజేయడం ఉండాలి. దాంతో పాటు మీరు ఏయే కార్యక్రమాలలో పార్టిసిపేట్ చేసిందో ఏయే హోదాలలో పనిచేసిందో మా బ్రామానితికిన మా మిత్రులు ఉన్నారు వాళ్ళన్నీ కూడా అప్లికేషన్ లో పొందుపరుస్తారు. దాంతో పాటు రెండు ఫోటోలు ఇవ్వాలి రెండు ఫోటోలు దానికి ఒకటి గూగుల్ ఫామ్ ఉంటది గూగుల్ ఫామ్ చేయాలంటే మీకు ఒక సారీ కంపల్సరీ అక్కడ పొందపరచవలసి ఉంటుంది ఒకవేళ ఓటర్ నెంబర్ లేకపోతే గూగుల్ ఫామ్ యాక్సెప్ట్ చేయాలి అదేవిధంగా రెండు ఫోటోలతో పాటు మీకు సంబంధించిన ఏదైతే ఒక ఫోటో గూగుల్ ఫామ్ లో అప్లోడ్ చేస్తాం రేట్ ఫోటో మాత్రం అప్లికేషన్ కి సబ్మిట్ చేయడం జరుగుతుంది మొత్తం మొత్తం బ్యాక్ బ్యాక్ రిజిస్టర్ రిజిస్టర్ రిజిస్టర్